హాయ్ అండి, మన వైజాగ్లో ఆర్గానిక్ మేళా మొదలైంది. ఈ నెల పదకొండవ తేదీ నుంచి ప్రారంభమైంది. ఇవాళైతే లాస్ట్ డే. ఇక్కడ చూడండి, మట్టి కుండలను ఎంత అందంగా తీర్చిదిద్దుతున్నారో. అలాగే ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఇచ్చింది ఏంటంటే మ్యాంగో ఐస్ క్రీమ్. మ్యాంగో ఇప్పుడు మ్యాంగో ఏంటి అనుకుంటున్నారా? ఇది సంవత్సరం పొడవునా నిలువ ఉంటుందండి. ఆర్గానిక్ మ్యాంగో ఐస్ క్రీమ్ ఇది వన్ థర్టీ రూపీస్ ఈచ్. అలాగే వీళ్ళు మ్యాంగో ట్రీని కూడా మనకి అమ్ముతున్నారండి. ఒక్కొక్క మ్యాంగో ట్రీ కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అయితే ఉంది. అలాగే ఇక్కడ ఫ్లవర్స్ నర్సరీ కూడా ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి విజిట్ చేయండి. ఈ వేళతో అయితే లాస్ట్ డే. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి విజిట్ చేయొచ్చు. ఇది అడ్రస్ ఎక్కడంటే ఏయూ గ్రౌండ్స్. ఇక్కడ కుకింగ్కి సంబంధించిన హండీస్ కూడా ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. ఇక్కడ ఆర్గానిక్ షో లోపలికైతే వెళ్ళిపోదాం. ఆ ఫ్లెక్సీ చూడండి, ఎవరో నిజంగా ఒక వ్యక్తి నిలబడినట్టుగా ఉంది. ఆవిడ చేతిలో తోటకూర కాడను పట్టుకుని ఉంది. ఇక్కడ పిల్లలకు సంబంధించిన బొమ్మలు లాంటివి ఏమీ ఉండవండి. పప్పు దినుసులు అవన్నీ కూడా లభిస్తాయి. కొర్రలు, పప్పు దినుసులు, రాగులు, మిల్లెట్స్, ఇవన్నీ మిల్లెట్స్కి సంబంధించినవన్నీ కూడా ఇక్కడైతే ఏర్పాటు చేశారు ఈ స్టాల్లో అయితే. ఇక్కడ మీకు చిన్న స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉంది. ఇష్టమైన వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే ఆర్గానిక్ సబ్బులు కూడా ఉన్నాయండి. చూడండి, ధాన్యాన్ని ఎలాగా ఏలాడకట్టారో. ఇక్కడ ఆర్గానిక్గా మొక్కలకి సేంద్రియ ఎరువులను కూడా వీళ్ళు అమ్ముతున్నారు. చూడండి, ఇక్కడ మనకి కుకింగ్కి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ రాగులతో చేసిన సజ్జ బిస్కెట్లు ఉన్నాయి. చాలా బాగుందండి ఈ టేస్ట్ అయితే. నేనైతే టేస్ట్ చేశాను, తీసుకున్నాను. అలాగే ఆర్గానిక్ ఎరువులు, సేంద్రియ ఎరువులు అన్నీ కూడా ఉన్నాయి. వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ అలాగే ఇక్కడ వరికంకులను కట్టి అమ్ముతున్నారండి. అలాగే కుండలు ఉన్నాయి, భోగిదండలు ఉన్నాయి. చూడండి, మొక్కలు, ఇంకా మనకి పీచులు, ఒళ్ళు తోముకునే పీచులు. ఈ స్నాక్స్ అన్నీ కూడా మిల్లెట్స్తో చేసిన స్నాక్స్ అండి. ఇంకా మిల్లెట్స్కి మిల్లెట్స్ ఇంకా రకరకాల స్టోర్స్లో అయితే ఉన్నాయి అక్కడ. అవన్నీ కూడా నేను వీడియోలో మీకు యాడ్ చేశాను, మీరైతే చూడండి. ఇక్కడ కేవలం వైజాగ్ ప్రజలే కాకుండా వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడైతే స్టాల్స్ని పెట్టుకున్నారండి. ఇక్కడ చూడండి, బ్రాస్కి సంబంధించిన దేవుడి విగ్రహాలు ఉన్నాయి. ఎంతో అందంగా ఉంది. కుకింగ్కి సంబంధించిన బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. చాలా అయితే బాగున్నాయి. అలాగే ఇక్కడ రాగులతో చేసిన పాపడ్స్, స్నాక్స్ ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. అలాగే రాగి గొట్టాలండి, పిల్లలు తింటారు కదా ఇష్టంగా, చాలా బాగున్నాయండి.
ఆత్రేయపురం పూతరేకులు, అలాగే మండపేట గవ్వలు, ఇక్కడ మండపేట నుంచి తెచ్చిన స్నాక్స్, రకరకాల స్టాల్స్ ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడి నుంచో ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్టాల్స్ అయితే పెట్టుకున్నారు. మీకు ఇంట్రెస్ట్ అయితే వెళ్ళి తప్పక విజిట్ చేయండి. అలాగే పెయింటింగ్స్, మరలా ఇక్కడ ఇంకా డెకరేటివ్కి సంబంధించిన వస్తువులు ఇవన్నీ కూడా ఇక్కడ చాలా అయితే.